ఓం నమ శివాయ. ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారములు. Welcome to Vishwa Rahasyam. Friends, ఇవాళ మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రము మన జీవితంలో మనకి ఎంతో మేలు చేస్తుంది. అపమృత్యు దోషాలు అట్లాగే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మనకి ఎంతో శుభం మేలు జరుగుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్ష్యమామృతాత్. ఓం అనగా ఇది ఆది ప్రణవ ధ్వని, సృష్టికి మూలం. త్రయంబకం ముక్కంటిని అంటే త్రినేత్రుడైన శివుడు. యజామహే మేము పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. సుగంధిం సువాసనతో కూడినవాడు. పుష్టివర్ధనం పోషణను పెంచేవాడు, ఆరోగ్యాన్ని, సంపదను, శ్రేయస్సును వృద్ధి చేసేవాడు. ఊర్వారుకమివ అనగా దోసకాయ వలె లేదా పండిన పండు వలె. బంధనాన్ బంధాల నుండి అనగా శారీరక మానసిక రోగాల మృత్యు బంధాల నుండి, మృత్యోర్మోక్షియా మృత్యు నుండి విముక్తి పొందుదము. మామృతాత్ అమరత్వం నుండి కాకుండా మోక్షం నుండి దూరం చేయవద్దు అని అర్థం. అనగా అమరత్వం ప్రసాదిస్తాడు శివుడు, అట్లాగే మోక్షం కూడా ప్రసాదిస్తాడు శివుడు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.